దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము దేవుడిని సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. ఆయనే యెహోవా, ఆయనే యేసుక్రీస్తు ప్రభు, ఆయనే పరిశుద్ధాత్మ. నేను ఒక మానవుణ్ణి. నా నాకు దేహము కనబడేది, ఆత్మ కనబడదు ఎవరికి. ఆత్మను చూసిన మానవుడు ఎవరు లేరు. ప్రాణం ఎవరికి కనబడదు, పరిశుద్ధాత్మ. ఈ మూడు కలిపితే ఒక మానవుడు. ఈ మూడు కలిపితేనే ఒక మానవుడు. దేవుని కృపను బట్టే బ్రతుకుతున్నారు ప్రతి మానవుడు. దేవుని కృప లేకపోతే ఒక్క క్షణం కూడా ఈ లోకంలో ఉండేవారు కాదు. ప్రతి నిత్యము దేవుడు కాపాడితే తప్ప ఎవరు దేవునికి నశించుట మానవులు దేవునికి ఇష్టం లేదు. మనందరము దేవుణ్ణి తెలుసుకోవాలనే దేవుని తాపత్రయం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చిండు. ముప్పై మూడున్నర సంవత్సరంలో ఈ లోకంలో ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు దేహముగా. మూడున్నర సంవత్సరములు మానవులకు బోధించాడు. మరణ శాసనం రాసిన వాడే మరణించితేనే కానీ అది చెల్లదు. మరణ శాసనం రాసిన వాడే మరణించాలి అని తొమ్మిది హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పది నుండి ఇరవై వరకు చదవాలి. తొమ్మిదో అధ్యాయం పది నుండి ఇరవై వరకు వచనాలు చదివినట్టయితే మనకు అర్థమవుతుంది. దేవుని కృపను బట్టి ఈరోజు కీర్తన భాగం ఎనిమిదో అధ్యాయము రెండో వచనం. శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై మాన్పివేయుటకు మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి నీ విరోధులను బట్టి నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతులు స్తుతుల మూలమున నీవు దుర్గమును స్థాపించి ఉన్నావు. బాలురు పిల్లలు గురించి మాట్లాడిండు. దావీదు రాసిన కీర్తన భాగం ఇది. ఏమని చెప్తాడు? శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై మాన్పివేయుటకై. శత్రువులు ఎవరు శత్రువులు? పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమును మూలమును మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఏమని చెప్తాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు దావీదు ద్వారా రాయించిన ఈ వచనం, రెండవ వచనం, ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో ఏమన్నాడు? శత్రువులను బట్టి. ఇప్పుడు అపవాది ఒక మానవుణ్ణి శత్రువునిగా తయారు చేస్తుంది. ఒక మానవునికి ఒక మానవుడు ఎప్పుడు శత్రువు కాదు. అపవాది కనుక ఒక మానవుని తయారు చేయాలంటే శత్రువుగా తయారు చేసి లేని గొడవలు పుట్టించి, లేని ఆలోచన పుట్టించి, అక్కడ ఏం జరుగుతుంది? గొడవ పుట్టిస్తుంది, మా ఏది లొల్లి పుట్టిస్తుంది అపవాది. ఆ అపవాది ఎవరినైనా పట్టుకుంటుంది, నన్ను పట్టుకోదు, నేనే నీతిమంతుణ్ణి అని చెప్పడానికి వీలు లేదు ఏ మానవుడు. ఒక మానవుడు ఒక మానవునితో మాట్లాడటం లేదు అంటే శత్రువు ఉంటేనే ఎవరిలోనైనా ఎవరిలోనైనా శత్రువు ఉంటేనే మాట్లాడడు. ఎందుకంటే నువ్వు మాట్లాడద్దు, వాడు మాట్లాడే వరకు నువ్వు మాట్లాడద్దు. ప్రేమ అనేది చల్లారుతుంది. ఇది శత్రువు. ప్రతి మానవుడు పుట్టినప్పుడు యథార్థవంతులుగా పుట్టిండ్రు, వారి తంత్రములను కల్పించుకున్నారు అని ఉంటుంది. వా ఇది ప్రసంగిలో ఏడో అధ్యాయంలో లాస్ట్ వచనం, వారి తంత్రములు. ఎవరి తంత్రాలతోటి? యథార్థవంతులుగా పుట్టిన మానవులు వారి తంత్రాలంటే అపవాది వారి హృదయంలో ఉంటేనే మాట్లాడకుండా ఉంటారు ప్రతి మానవుడు. కోపం, ద్వేషం, అసూయ. ఎందుకంటే నాలో అపవాది లేదని అనుకున్నవాడు వానికి మూర్ఖత్వం. ఎందుకంటే మరి ప్రేమించాలి కదా, యేసుక్రీస్తు ప్రభువుకు ఉన్నంత ప్రేమ నీకు ఉండాలి కదా, నువ్వు అందరితో సమాధాన పడి ఉండాలి కదా, నువ్వు అందరితో సమాధానం కలిగి ఉండు అని చెప్పింది కదా బైబిల్ లో. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు లోకమును ఎంతో ప్రేమించను అని ఉన్నది. లోకాన్ని ప్రేమించండా? ప్రేమించలేదు. అలా అన్యులున్నారు, ధన్యులున్నారు. తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుడి అన్నాడు. మరి ఆయనకున్న క్షమాపణ మనకు ఎందుకు రావడం లేదు ఇప్పుడు? Question mark. ఆయనకున్న క్షమించే గుణము సమస్త మానవులకు కనుక ప్రతి మానవ దేవుల కనుక ఉన్నట్టయితే ఇక గొడవలు ఎక్కడి?
గొడవలు ఎక్కడి, లొల్లులు ఎక్కడి, ఈ గొడవ పెట్టుకోవాలనే తలంపు ఎక్కడి నుంచి వచ్చింది మానవునికి మొదటగా? ఇప్పుడు ఏబేలును కయీను ఇద్దరే ఇద్దరు ఉన్నారు అప్పుడు నాడు. ఇద్దరు ఉంటే ఏమైంది? తమ్ముడు మొదటగా అర్పణము దేవునికి అర్పిస్తే అన్నకు కోపం పుట్టి తమ్ముడిని చంపేశాడు. దేవుడు నీతోటినే ఉంటాడా, నీతోటే మాట్లాడతాడా, నా అర్పణ నిరాకరించాడు కదా, నీ అర్పణ తీసుకున్నాడు కదా దేవుడు అని ఏబేలు మీద పడి ఇద్దరే ఉన్నారు. ఆదాముకు కయీను మొదటగా పుట్టాడు, ఏబేలు రెండవ వానిగా పుట్టాడు. కయీనుకు అప్పుడే కోపం రేపింది అపవాది. ప్రతి మానవుని హృదయంలో కోపం పుట్టించేది ఎవరంటే అపవాది అయిన శత్రువు. శత్రువులను ఇప్పుడు వాళ్ళను దారికి తీసుకురావాలంటే వారిని వారిలో ఉన్న శత్రువును పారదోలాలంటే ఏం చేయాలి? ఎదుటి వ్యక్తి ప్రేమించాలి, ప్రేమించే తత్వం నేర్చుకోవాలి. అతనిలో శత్రువు ఉన్నది, ఆ శత్రువు పారిపోవాలంటే ఏం చేయాలి? మన ప్రేమ చూపించాలి కదా. వాడు ఆ ప్రేమకు తట్టుకోలేక ఏం చేస్తాడు? పారిపోతాడు శత్రువు, అపవాదనే శత్రువు. వారిలో నుండి అపవాదనే శత్రువు పారిపోయిన తర్వాత ఏమవుతుంది? నెమ్మది కలుగుతుంది, శాంతి, సమాధానం, దయాళత్వం, దీర్ఘశాంతం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఈ తొమ్మిది ఆత్మఫలము వారి హృదయంలో నివాసం ఉన్నట్టయితే ఇక గొడవలు రావు. ప్రేమించడం ప్రతి మానవుడు ప్రేమించిండు అనుకోండి, ప్రేమించిన తర్వాత ఇక మనకు గొడవలు ఎక్కడి నుంచి మొదలవుతాయి? శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై అని అన్నాడు. మాన్పి మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతులు స్తుతులు మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఇక్కడ ఏమని చెప్పిండు యేసు ప్రభు? అయితే బాలురకు కోపం ఎక్కువ రే రేగది, చంటి పిల్లలకు ఎక్కువ కోపం రాదు. ఒక్క ఎవరి దగ్గర తీసుకున్నా ఉరికేస్తారు. బాలుర మనస్తత్వం కావాలి ప్రతి మానవునికి. శత్రువు అనే సాతాను చిన్న చంటి పిల్లలను పట్టుకోదు. ఎందుకు పట్టుకోదంటే వారికి మాటలు రావు కనుక వారికి నవ్వుతారు. ఎవరు దగ్గర తీసుకుంటే వారి దగ్గరికి వస్తారు. చంటి పిల్లలు, బాలురు.
అలా ఉండాలి మనస్తత్వం. అలా ఉన్నట్టయితే శత్రువు అనే సాతాను పారిపోతాడు ప్రతి మానవ దేవుని నుండి. శత్రువు అనే సాతాన్ని జయించాలంటే మనం చంటి పిల్లల్లాగా మనస్తత్వం ఉండాలి. ఇప్పుడు బాలుర మనస్తత్వం ఉండాలి. ఎందుకంటే అపవాది అనే శత్రువు పారిపోతేనే మనము మన హృదయంలో అపవాదిని పారదోలాలంటే, ప్రతి మానవుని ప్రేమించాలంటే సమ యేసుక్రీస్తు ప్రభు ఎంతమందిని ప్రేమించాడో నేను అంతమందిని ప్రేమిస్తున్నానన్న ఒక సేవకుడు ఒక్కడు కావాలి. ఒక్కడున్నాడా ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభు లోకమును ఎంతో ప్రేమించెను. అన్యులున్నారు, ధన్యులున్నారు, ఇలా రక్షింపబడ్డవారున్నారు, రక్షింపబడని వారున్నారు. మరి లోకంలో ఉన్న వారందరూ తొమ్మిది వందల కోట్ల మంది. ఇప్పుడు తొమ్మిది వందల కోట్ల మందిని ఎవరు రక్షించారు? యేసుక్రీస్తు ప్రభు మాత్రమే రక్షించాడు. తండ్రి, వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు క్షమించుడి అని అన్నాడు. అంటే మనం సిలువ కొట్టే వారిని కూడా భరించండు, మీద ఉమ్మి వేసిన వేసేవారిని కూడా భరించండు. మరి అంత ఓపిక ఇప్పుడు ఎవరికి ఉన్నది అని క్వశ్చన్ మార్క్. అంత ఓపిక కలిగి ఉండాలి కదా సమస్త మానవులు, బంధుమిత్రులు. మనం డబ్బుంటే ఓ తీరు, డబ్బు లేకపోతే ఓ తీరు. మానవుని గుణం అంచెలంచెలుగా మారిపోతుంది. దేవుడు ఈ మాటలు దేవుడు దీవించును గాక. బాలుర మనస్తత్వం కావాలి ప్రతి మానవునికి. చంటి పిల్లల మనస్తత్వం అయితేనే అపవాదిగాడు పట్టుకోడు. దేవునికి.